YouTube channel Subhavastu YouTube channel ప్రేక్షకులకు స్వాగతం. ఈరోజు ఏలూరులో ఉన్నాము. చూడండి, ఇది ఒక కళ్యాణ మండపం, అంతా చూపిస్తుంది. ఇది ఒక కళ్యాణ మండపం, గ్రౌండ్ పార్కింగ్. గవర్న చూపించాల నేను అయ్యే లోపల. ఇది ఐదు అంతస్తులు ఉంది. అద్భుతమైన కళ్యాణ మండపం, అద్భుతమైన కళ్యాణ మండపం. కానీ కళావిహీనమైంది, నడవడం లేదు. కారణం చూడండి, అటువైపు అంతా ఓపెన్ ఉంది. తూర్పు ఉత్తరం వైపు ఓపెన్ ఉంది, ఉత్తరం వైపు ఓపెన్ ఉంది. ఇదో ఇక్కడ చెప్పు, దక్షిణంలో బిల్డింగ్ ఉంది. దక్షిణంలో దక్షిణం నుంచి ఈ ఉత్తరంలో ఈ బిల్డింగ్ కానుకొని వాయువ్యంలో గోడ కట్టారు. అక్కడంతా ఓపెన్ ఉంది. ఎప్పుడైతే ఇలా వాయువు పెరిగి గోడ కట్టారో వ్యవహారం ఆగిపోయింది. ఊరికే దీన్ని ఓ మూడించీలు గ్యాప్ వదిలించమని పెట్టే చెప్పాను. ఎప్పుడైతే గ్యాప్ వదులుతారో ఈ కళ్యాణ మండపం దేదీప్యమానంగా వెలుగుతుందని తెలియజేస్తున్నాను.